అందరికీ నమస్తే అండి, welcome to my channel friends. ఈ రోజు దీపావళి స్పెషల్ బగారన్నంలోకి ఆలు కర్రీ ఇట్లా నేను చేసినట్టు చేస్తే, సో నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను అండి. బగారన్నం కానీ వెజిటేబుల్ బిర్యానీలో కానీ అదిరిపోతుంది టేస్ట్. కూడా చూపిస్తాను మీకు. ఎప్పుడైనా మనం బగారన్నం కానీ వెజిటేబుల్ బిర్యానీ కానీ చేసినప్పుడు ఇట్లా కర్రీ చేసుకోండి. గ్రేవీ అయినా ఈ ఆలుగడ్డ పీసులైనా అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇక మనకు కూర అయిపోయింది. నేను లాస్ట్లో ఇక మీకు కొత్తిమీర వేసి చూపిస్తున్నా. మరి ఎట్లా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఇక మా ఇంట్లో ఈరోజు బగారన్నం అంటే దీంట్లో వెజిటేబుల్స్ వేసినా కాబట్టి వెజిటేబుల్ పులావ్ అనుకోవచ్చు, బగారన్నం అంటాం. ఇక ఎట్లా మీరు ఎట్లా అనుకుంటే అట్లా. ఇట్లా చేసుకున్నప్పుడు అయితే నేనైతే కూర అట్లనే చేసుకుంటా, టేస్ట్ బాగుంటుంది మనకి. ఇది మనం అన్నంలో కలుపుకొని తింటే దూప దూప అస్సలే కాదు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే నేను ఎట్లా చేయాలో చూపిస్తాను అదండి. నేనైతే ఆలుగడ్డల్ని చెక్కు తీసి ఈ సైజు కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్నాను. నీళ్ళల్లో వేసుకుంటే మనకి కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది, అందుకనే వేసుకున్నాను. తర్వాత ఇట్లా చిల్లుల గిన్నెలకి వేసుకున్నా. ముందుగైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిల్లుల గిన్నెలోకి ఎందుకు వేసుకున్నామంటే మనం ఇప్పుడు ఈ ఆలుగడ్డల్ని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాము. ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి నీళ్ళు ఉండొద్దు కదా, అందుకని నేను చిల్లుల గిన్నెలకి వేసుకున్నా, నీళ్ళన్నీ పోయేటట్టు. కొన్ని కొన్ని మనం ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేసుకోలేదు కాబట్టి కొన్ని కొన్ని ఆలుగడ్డలు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయమన్నాం కదా అనేసి మరీ ఎర్రగా కాల్చుకోవద్దు, చాలండి. ఇంత ఇంత కలర్ చేంజ్ అయితే చాలు, తీసేయాలి. నువ్వు మిగిలిన ఆలుగడ్డలన్నీ నువ్వు ఇట్లనే ఫ్రై చేసుకొని ఇట్లనే ప్లేట్లు వేసుకోవాలి. కానీ ఆలుగడ్డలను అయితే నేను ఫ్రై చేసుకున్నా. ఆయిల్ గిన్నెలు ఇంత మిగిలింది కదా, మనకి ఇంత అవసరం లేదంటే కొద్దిగా ఆయిల్ తీసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ దీంట్లో పోసుకుందాం, ఇంత సరిపోతుంది. టమాటాలు వేసుకుంటున్నా. ఈ టమాటాలు ఎంత అంటే ఒక నాలుగు టమాటాలు మీడియం సైజువి. టమాటాలు కొద్దిగా ఫ్రై అవ్వాలి, పచ్చిగా ఉండొద్దు. ఇక్కడ అన్నం కూడా ఉడుకుతుంది. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక పది జీడిపప్పులు కొంచెం కలుపుకోవాలి వీటిని కూడా. దగ్గర పడింది కదా, కొంచెం మంచిగా ఆయిల్లో ఫ్రై అయినాయి ఇవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. చూసుకొని చేసుకోండి. పేస్ట్ చేసుకుందాం ఇప్పుడు. ఇట్లా మెత్తగా కావాలి పేస్ట్, లేదంటే మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. ఏదైతే ఆలుగడ్డలు ఫ్రై చేసినో అదే ఆయిల్ అట్లనే పెట్టేసుకున్నా. గిన్నె ఎక్కువ నాకు కొంచెం నూనె తీసేసుకోవాలి, అదే గిన్నె పెట్టుకున్నా. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి నేను ఫ్రెష్గా నూరింది ఇది అల్లం వెల్లిగడ్డ వేసుకుంటున్నా. మనకు కావాలనుకుంటే ఇప్పుడు టమాటా కాజుని మనం పేస్ట్ చేసినాం కదా, అప్పుడే దాంట్లో మనం ఒలిసి పెట్టుకున్న అల్లము ఎల్లిగడ్డ వేసుకొని అందులోనే అట్లనే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. లేదు అంటే ఇట్లా మన దగ్గర నూరింది ఉంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు.
దీంట్లోకి పసుపు వేసుకుంటున్నా. అల్లం వెల్లిగడ్డ ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అవుతున్నప్పుడే నూరు పెట్టుకున్నాం కదా కాజు టమాటా, ఈ పేస్ట్ కూడా దాంట్లో వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకున్నా, పెట్టుకొని ఈ మసాలా పేస్ట్ వేసుకుంటున్నా.
ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఎందుకంటే గిన్నె అడగంటుతుంది కాబట్టి అడగంటకుండా చూసుకోవాలి. అందుకనే కలుపుకుంటూ ఉండాలి. అడగంటితే టేస్ట్ అనేది పోతుంది కాబట్టి చూసుకొని చేసుకోవాలి. ఇంకా ఈ మసాలా కర్రీ ఏది చేసినా కొంచెం ఆయిల్ అనేది మనకి ఎక్కువనే పడుతుంది. ఈ మసాలా కూడా మనకి ఆయిల్ మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి రెండు నిమిషాల పాటు ఇట్లా కలుపుకుంటూనే ఫ్రై చేయాలి. మనకి మసాలా మంచిగా మనకి ఆయిల్లో ఫ్రై అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నా. తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ గరం మసాలా అండి, ఇంట్లో నేను తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా. తర్వాత వన్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి. ఇక ఇంకో మసాలా ఏంటి అంటే వెజ్ మసాలా అనే మనకి అన్నీ అంటే ఏదైనా కూడా నాన్ వెజ్ కాకుండా వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు వేసుకునే వెజ్ మసాలా మనకి షాప్లలో దొరుకుతుందండి, అది వేసుకుంటున్నా. పోనీ అది లేదు అంటే ఓన్లీ గరం మసాలా ధనియాల పొడి వేసుకోండి, కంపల్సరీ ఏం కాదు, ఉంది కాబట్టి వేసిన అంతే నేను. అది వెయ్యకపోయినా రుచి చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకా కారం పొడి వేసుకుంటున్నా. ఎంత వేసుకుంటున్నా కారం పొడి అంటే
రెండు ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నా. కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మసాలాలు వేసుకుంటున్నాం కదా, అందుకే మనకి కారం ఉప్పు అనేది కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. ఉప్పు ఇవి వేసుకునేటప్పుడు అయితే స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పెరుగు. ఈ పెరుగు పుల్లని పెరుగు వేసుకోండి. పుల్ల పెరుగు లేకపోతే ఏం చేయాలన్నా కూడా చెప్తాను. ఇప్పుడైతే ఇది పుల్ల పెరుగు వేసుకోవాలి.
స్మెల్ భలే వస్తుంది.
స్టవ్ ఆఫే ఉంది, ఇంకా నేను ఆన్ చేయలేదు, ఎందుకంటే పెరుగు వేసినాం కదా, వేసినప్పుడు మనం స్టవ్ ఇప్పుడే ముట్టించుకోవద్దు, స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి పెరుగు. ఇంకా ఇప్పుడే అయితే నేను మళ్ళీ స్టవ్ వెలిగించలేదు. ఇది బాగా కలిసిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు వేసుకొని ఇది వేసేసుకుంటాను.
ఇప్పుడు నేను స్టవ్ను వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టిన. హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోవద్దు, గ్రేవీ అనేది మాడిపోతుంది. మీడియం పెట్టినా కూడా లో ఫ్లేమ్లో మార్చుకుంటూ మనకు అంటే అడగంటకుండా చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ ఆలుగడ్డలు నేను ముందుగానే ఫ్రై చేసిన, కొందరు ఆలుగడ్డలు ఫ్రై చేసుకోకుండా చేసుకోవాలనుకుంటారు. ఆలుగడ్డను ఫ్రై చేసి వేయడం వల్ల ఆలుగడ్డ పీసులు టేస్ట్ బాగుంటాయి, అట్లనే మనకి ఫిఫ్టీ పర్సెంట్ పైననే ఉడికిపోయి ఉంటాయి. ఇట్లా ఫ్రై చేయకుండా వేయాలనుకుంటే ఉడికించేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఈ గ్రేవీలనే మీరు పచ్చి అయినా వేసుకోవచ్చు. ఇది నా స్టైల్లో చూపిస్తున్నా కాబట్టి నేను ఎప్పుడు ఇట్లనే చేస్తాను, చాలా బాగుంటుంది ఇట్లా.
మరి మనం గ్రేవీ కోసం పుల్లని పెరుగు వేసుకున్నాం. పుల్లని పెరుగు లేదు అనుకో, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అండి, నాలుగు రెబ్బలు అనుకోండి, అంత చింతపండు రసం వేసుకోండి. ఎందుకంటే పుల్లని పెరుగు లేని పక్షంలో అట్లా వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. పుల్లగా ఉంది అంటే సేమ్ నేను ఎంత వేసినా అంత కప్పు పుల్లని పెరుగు వేసుకోండి. మనకి మసాలా అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది, అందుకే ఆయిల్ అనేది పైకి కనబడుతుంది. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఈ స్టేజ్లోనే టేస్ట్ చూసుకోండి. చూసుకొని కావాలనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రేవీ అనేది ఇక్కడ మనకి చిక్కగా ఉంది కదా, మనకి మరి పలచగా కావాలంటే ఏం చేయాలి, వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత పలచగా కావాలంటే అంత ఎక్కువ వాటర్ పోసుకోవాలి, చిక్కగా కావాలంటే తక్కువ పోసుకోండి, అది మన ఇష్టము. నేనైతే ఇక్కడ వాటర్ వేసుకుంటున్నా. వేసుకొని దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒక ఐదు అంటే ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి కూర అయితే తొందరనే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే వెయిట్ లాస్ వీడియోస్ అనేది మన నేటి తరం మగవా ఛానల్లో ఉన్నవి. నేను తింటూనే వెయిట్ లాస్ అంటే థర్టీన్ కేజీస్ అయ్యాను. అదే వీడియోలో నేను చూపిస్తూ వస్తున్నాను. నేటి తరం మగవా ఛానల్లో ఎక్కువగా అవే ఉంటాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఐదు నిమిషాల తర్వాత కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ తేలుతూ ఎంత బాగుందో. ఇంకా మనం మసాలా కర్రీ చేసినప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. అట్లనే ఈ కర్రీలో కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే ఉంది. మీరు తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా చూసి వేసుకోండి. ఇప్పుడు కూర అయితే అయిపోయింది కాబట్టి పైన కొత్తిమీర వేసుకుంటున్నాం. తప్పకుండా ఇంట్లో బగారన్నం అట్లా దీంట్లోకే కాదు, మనకి చపాతీలు పూరీలలో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు కావాలనుకున్నప్పుడు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.